కార్పొరేషన్.
మరి pawan kalyan గారు మీకు డీజిల్ బోట్లు, డీజిల్ సబ్సిడీ ఒకటి, మళ్ళీ ఇది ఐస్ది మీరు నిలవ పెట్టుకోవడానికి ఐస్ కంపెనీ లాంటివి ఇస్తానంటున్నారు కదా, కోల్డ్ స్టోరేజ్ తెలుసా మీకు? చెప్పారా?
మాకేం చూసి చెప్పలేదు.
తెలుసండి, గెలిచిన తోటి చెప్పరు కదా.
ఆ రెండు మాత్రం మీకు ఇచ్చారు. మరి ఆయన ఇచ్చే పథకాల్లో మేనిఫెస్టోలో పార్టీ తరపున.
ఆయన గెలిస్తే అప్పుడు ఏ పదం ఎత్తున్నాడో తెలుస్తుంది కదా, అప్పుడు గెలాలి కదా, ముందు గెలిపించాలి కదా.
మరి గెలిపించుకోరా మీరు?
గెలిపిస్తాం, గెలిపించాడు pawan kalyan గెలిపిస్తాం.
గెలిపిస్తే కొత్త వాళ్ళు గెలిపిస్తేనే బాగుంటది.
ఇప్పుడు ఆయన్నే
అవునా? కొత్త వాళ్ళని గెలిపిస్తారా?
కొత్త వాళ్ళు గెలిపిద్దాం మరి. మరి ఎట్లా పెడతాం మళ్ళీ మమ్మల్ని?
పెడితేనే తెలుసుకునేది. మరి pawan kalyan గారు కూడా అర్థమైంది కదా ఎట్లా ఆలోచిస్తున్నారు అనేది. కాదు, మీ మీ ఆలోచన తెలియాలి కదా pawan kalyan గారికి.
అదే మా ఆయన తెస్తే చెప్పి అప్పుడు వాళ్ళు ఇచ్చారు కదా, పెట్టి మా పిల్లలకైనా మంచి మంచి అవకాశం
చంద్రబాబుకి నామిడి ఎత్తనం అండి, మాకు ఏం చేయలేదు.
ఎవరికి వేస్తారు ఇప్పుడు దాకా?
చంద్రబాబుకి ఎత్తనం ఇప్పుడు లాగా మాకు ఏం చేయలేదు. ఇప్పుడు pawan kalyan గెలిపిస్తాం ఇప్పుడు.
అంతేనా?
రియల్గా మీ డిమాండ్స్ ఏంటి? మామూలుగా ఏదైతే బాగుంటుంది మీకు?
ఏదైతే బాగుంటుంది అంటే మరి ఈయన కొత్తగా వస్తున్నాడు, ఆయన పాత నుంచి ఉన్నాడు.
ఇది కాదు, ఇది కాదు, అసలు మీకు మీ వేటకు సంబంధించి ఎట్లా ఉంటే బాగుంటుంది?
మీ ఏటకు సంబంధించి ఏది ఉపయోగం?
ఏటకి సంబంధించి అంటే ఇంతవరకు ఎవరు మేలు చేయలేదండి మాకు, ఎవరు ఇంతవరకు మేలు చేయలేదు.
మీకు ఎలా ఉంటే మంచిది.
ఇప్పుడు వచ్చే ప్రభుత్వం మమ్మల్ని ఏం చేస్తారన్నది తెలియదు ఇంకా ఇంతవరకు. గెలిచిన తర్వాత అప్పుడు ఏం చేస్తారన్నది అప్పుడు మనం
అందుకని pawan kalyan గెలిపించుకుంటారు, కొత్త ఆయన కాబట్టి, కొత్త తరం కోసం.
కాకుండా మీకు ఇది ఉంటే బాగుంటుంది అని మీకు అనిపిస్తుంది కదా,
మీకు ఫలాంది
ఇది ఉంటే బాగుంటుంది అంటే 2-3 చిప్పులు కానీ చంద్రబాబు చూసాం.
అది కాదు, మీకు
మీకు ఏటకి జీవనానికి ఏది బాగుంటుంది, ఏది ఉపయోగం, అది అడిగేది.
వేటకి జీవనోత్పత్తికి
వాళ్ళకి ఆ ఆలోచన ఉంటే ఎంతకాలం ఇట్లా ఉండేవాళ్ళు కాదు, వాళ్ళు ఎప్పుడో ఏర్పాటు
ఇట్లా ఉండేవాళ్ళు కదా,
అది మీకేం
చేయించుకునేవాళ్ళు అది.
ఎప్పుడో ఏర్పాటు
కావాలని?
మాకు ఏది కావాలంటే మాకేమవుతుంది?
చేసుకుంటేవాళ్ళండి. మాకు
వాళ్ళకి సముద్రం వైపు చూస్తారు, పడే చేపల వైపు
డీజిల్ తక్కువ రావాలా?
డీజిల్ తక్కువ
చూస్తారు, అంతే కదా.
అంతే అండి.
రావాలా మాకు?
అదే
ఏట సాగాల
మాకు ఏమన్నా భూములు పుట్టలు మెలక వ్యవసాయం లేవు కదండి, మాకు సముద్రం ఉన్నది.
వేట సాగాలి, ఖర్చులు తగ్గాలి, అట్లా
ఇక బతికితే అదే దాని మీద పెతకడం, రాకపోతే లేదు.
కాదమ్మా, డీజిల్ తక్కువ రేటు రావాలా? డీజిల్ తక్కువ రేటు రావాలి, మా మత్స్యకారుల వల్ల కావాలి, మాకు ఏట సాగాలి.
ఆ డీజిల్ సబ్సిడీ పెట్టారు pawan kalyan గారు మేనిఫెస్టోలో అయినా,
డీజిల్ డబ్బులు పెడితే అందరికి వస్తున్నాయి.
అందుకే డీజిల్ సబ్సిడీ పెట్టారు.
డీజిల్ మాకు కావాల్సిన రోజు 3,000 4,000 కావాల్సి
ఇది కోల్డ్ స్టోరేజ్ కూడా ఇస్తున్నారు, అంటే నిలవ పెట్టుకోవద్దు ఇవాళ మీకు చేప మిగిలితే.
రోజుగా 5,000 డీజిల్ కాదు మాకు ఏటకి
రేటు తగ్గాలి.
అవునా?
వెళ్తే. మరి మాకు అందరూ సగం కొంచెం ఛాయ్ పడిపోతే మరి ఏట సాగపోతే సరిగ్గా
అవును, సబ్సిడీ పెట్టారు.
డీజిలే మాకు భారం ఎక్కువైంది.
మరి అదే డీజిల్ సబ్సిడీ పెట్టారు pawan kalyan గారు మేనిఫెస్టోలోనే.
డీజిల్ సంతోషం మరి.
హ్యాపీనా? సంతోషమా?
డీజిల్ తగ్గితే మాకు సంతోషం మరి.
అమలు పరిస్థితి సంతోషమే.
లేకపోతే ఇప్పుడు 3-4 వేలు పెట్టుకెళ్తే ఒక రోజు వేటకి సరిపోవట్లేదు. అప్పుడు ఒక 4-5 సంవత్సరాల కిందట 2,000 పెట్టుకెళ్తే సరిపోయేది, ఇప్పుడు 4,000 పెట్టుకెళ్తే సరిపోవట్లేదు. 86 రూపాయలు రేట్ చేసే డీజిల్.
86,000
ఇప్పుడు మాకు అదే ప్రాబ్లం అయిపోయింది. మాకు ఏటలకి వెళ్ళా కూడా బోట్లన్నీ కాళ్ళు కట్టడం అదే ప్రాబ్లం.
86
ఆయిల్ డీజిల్ రేటే మాకు
pawan kalyan గారు మీతో మాట్లాడే బెస్లతో వాళ్ళతో మత్స్యకారులతో ఆయన నిర్ణయం తీసుకున్నారు, ఏది ఇస్తే ఉపయోగంగా ఉంటుంది మీకు.
దెబ్బతిన్నారు. వెళ్తే అందరూ దెబ్బతింటారు.
మాకు ఉపయోగపడితే ఎవరైనా ఉపయోగపడితే వాళ్ళకే వేస్తామండి, ఆయనకే గెలిపిస్తాం. దానికే
సార్ జాగ్రత్తగా గెలిపించుకోండి, గెలిపించుకుంటే మరి మరి అందరికి.
మాకు ఉపాయం చేస్తే.
మాకు ఉపయోగం చేసి మా ఓపెన్ చేస్తానండి ఏదైనా.
అదే మరి మీ గురించే కదా చెప్తుంది, మీ గురించి ఉందని ప్రస్తావన.
మాకు ఇప్పుడు కళ్యాణ్కి pawan kalyan గెలిచినా కష్టమే, జగన్ గెలిచినా కష్టమే, చంద్రబాబు గెలిచినా కష్టమే.
కాదు, న్యాయం కావాలి.
అది న్యాయం కావాలి, కొంచెం మాకు డీజిల్ తగ్గాలి. మాకు ఏం వాళ్ళు వాళ్ళు మాకు ఏం తెప్పలు గట్ట బోట్లు గట్ట మాకు కొంచెం గవర్నమెంట్ సహకారం కావాలి.
మరి రేషన్ కూడా పెట్టారు ఆయన.
రేషన్ ఉందిలే,
ఆహా, రేషన్ బదులు నెలకి 2,500 3,500 డబ్బులు ఇస్తానంటున్నారు.
సరే, అది మంచిదే, అది మంచిదమ్మా, దానివల్ల తప్పు అంటలేదు.
మంచి పథకం కదా, అదే అన్నారు. అవును, మీకు పనున్న రోజు లేని రోజు కూడా ఇంట్లో ఇబ్బందులు జరగకుండా.
మంచిది. ఇబ్బంది జరుగుతుంది. ఇప్పుడు ఏళ్ళకి వెళ్తున్నాం, 10 మంది వెళ్తున్నాం, 10 మందికి ఏముంది, అందరూ దున్నర్లు పడుతున్నాయి, 5 6 లుట్లు వస్తున్నాం, ఆయిల్ దండుగా అవుతుంది. ఎక్కడ పెడతాం మనం పెట్టుబడి?
అందుకే pawan kalyan గారు అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటున్నారు.
మన పిల్ల తల్లి అంతా అకమై తిని అంత తిని పిల్లలు చదువు సాము లేను. ఇప్పుడు చదువుకుంటున్నారు పిల్లలు, చదువుకుంటే మనం వాళ్ళకి పెట్టుబడి పెట్టాలి కదా, ఎలాగొస్తాయి?
అవును, స్కూల్స్ కూడా చెప్పారు, నారాయణ చైతన్య లాగానే ఫ్రీ స్కూల్స్ కూడా గవర్నమెంట్ పరంగానే ట్యూషన్లు.
ఇప్పుడు pawan kalyan తెలియదమ్మా, ఇప్పుడు చిన్నపిల్లప్పుడు అయినా అంత బాధపడు, ఇప్పుడు ఇవాళ మనం అంత బాధపడుతున్నాం.
అవును.
ఈ లేబర్ కుటుంబంలో ఆయన తెలిసిన
అవును.
మనం చెప్పకరద్దు, ఆయన తెలిసిన pawan kalyan తెలిసిన
అయితే మీరు హ్యాపీనే pawan kalyan గారి ఆలోచనలు అవి. ఆయన అర్థం చేసుకున్నాడు అనే విషయం మీకు తెలుసు.
ఇది మాకు చెప్పే మా కష్టం చేసుకోండి, మరి ఏముంది దాన్ని బట్టి ఆయన అర్థం చేసుకోవాలా, అంతే కదా.
అవును,
మాకేదో మా ఇప్పుడు మా ఫోటో చూసన్నా దానికి మాకు అది సహకారం చేస్తే
ఆల్రెడీ పెట్టేశారు మేనిఫెస్టో. అంటే ఇప్పుడు రాజకీయ పార్టీ పోటీ చేస్తా కొన్ని మీ పథకాలు చెప్పాలి కదా. ఆయన పార్టీ తరపు నుంచి మత్స్యకారులకు ఆయన డీజిల్ సబ్సిడీ పెట్టారు. మళ్ళీ మీకు కోల్డ్ స్టోరేజ్లు కూడా, అంటే వాళ్ళు చేపలు పడ్డాయి మీరు అమ్ముకోలేరు జనం లేక, అవి దాంట్లో పెట్టుకొని మీరు మంచి రేట్ వచ్చిన రోజు అమ్ముకోవచ్చు.
అది అమ్ముకోవచ్చు. దానివల్ల మా పిల్లల భవిష్యత్తు మా పంచి
అవును, చదువులు కూడా ఫ్రీ, చదువులు కూడా ట్యూషన్లు కానీ అన్ని గవర్నమెంట్ నుంచి.
మా మెచ్చిగారులు ఎవరికి జాబులు రాలేదండి ఇంతవరకు. జాబులు వచ్చి చదివినా సరే కానీ జాబులు ఇవ్వట్లేదండి. ఇప్పుడు మేము చదివినా సరే జాబులు రావు. అందుకే మాకు ఈ ఏట తప్పదండి. మాకు ఏట చేసుకోవడం, మాకు ఇలా బతకడం ఎంత తప్పగా మా మెచ్చిగారులు జాబులు ఇవ్వలేదు.
మీలో కూడా చదువుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
మా రిజర్వర్స్ మొత్తం మా ఫిషర్మెన్ రిజర్వర్స్ ఎవ్వరికి కూడా జాబులు రావట్లేదు,
అవును, బీటెక్లో చదివిన వాళ్ళు ఉన్నారు. ఎవరి జాబ్ మాత్రం లేదు ఈ రోజు కూడా.
వచ్చేలాగా చేయమనం, ఆ వచ్చేలా చేయాల.
ఇవ్వట్లేదు. ఇప్పుడు ఆ వచ్చేలాగా చేయాలండి. ఇప్పుడు మాకు కూడా ఒక రిజర్వర్స్లో మాకు జాబులు ఇచ్చడం కన్నా కొన్ని మేము కూడా బతుకుతాం కదండి. సముద్రం మీద ఆధారపడి ఎన్నాళ్ళు బతకగలం?
ఇప్పుడు
అదే.
మాకు కూడా కొంచెం మాకు ఆధారం కల్పించారు కదా. ఎవరు కల్పించారే మాకు మా మెచ్చిగారి రిజర్వర్స్ మొత్తం మాకు కొన్ని కాకపోతే జాబులు ఇవ్వాలి.
ఇప్పుడు ఇద్దరు పిల్లలమ్మా, ఇద్దరు పిల్లలు అయితే ఒక పిల్లడు మా అబ్బాయి
ఎస్సీ రిజర్వర్కి ఇస్తున్నారు ఎక్కువ.
మీ అబ్బాయేనా?
చిన్నోడు చదువుకుంటున్నాడు, ఏ చదువులు రాలే, చదువులు రాక వీళ్ళ అబ్బాయి ఒకడు చదువుకున్నాడు, చదివించే మా డిగ్రీ సెకండ్ అన్ని చదువుతున్నాడు.
సుఖం లేదు చదివించుకున్నా మీకు.
ఇప్పుడు యాత్రకి వెళ్ళిపోతున్నాడు, ఏం చేద్దాం, బతికితే తక్కువ వస్తుంది మనకి, ఏం చేద్దాం, ఆదాయం తక్కువ వస్తుంది. మా అబ్బాయి ఇప్పుడు చదువుతున్నాడు ఇక్కడ కాకినాడలో.
ఏమో pawan kalyan గారి ఆలోచనలు అయితే బాగున్నాయి ప్రస్తుతం అయితే మాత్రం.
ఏమో మనకి
పరిశ్రమలతో ఉద్యోగాలు ఇప్పిద్దాము, అందరు గవర్నమెంట్ జాబ్లు అంటే రావు.
పిల్లలకి జాబులు మాత్రం ఇప్పిస్తే మంచిదమ్మా.
అదే ఆయన ఆలోచనతోనే ఉన్నారండి. మరి మీరే జాగ్రత్త గెలిపించుకుంటే అందరు ఒకే మాట అనుకొని.
గెలిపిందా అదో ఆ జాబులు ఇస్తే కంపల్సరీ చూస్తామ్మా.
మా మెచ్చిగారి రిజర్వర్స్ జాబులు ఇస్తే మాకు ఎవరైనా గెలిపిస్తామండి. మా మత్స్యకారులు
ఈసారి మాత్రం
అంటే జాబులు కాదు, పరిశ్రమల ద్వారా పనులు కల్పిస్తారు అంతే. అది ఏదో పని వస్తుంది.
మాము కూడా డిగ్రీలు చదివి బాగా ఎక్కువ చదివి మార్కులు వచ్చి ఉన్నాం కదా, అయినా సరే మాకు లంచ్ ఆడతారు
మా అబ్బాయి చిన్నోడు డిగ్రీ సెకండ్ చదివాడు.
మనము ఉద్యోగాలని చెప్పినా నమ్మకూడదు, అది పాసిబిలిటీ ఉండాలి.
కానీ
ఒక్కొక్కరు 40-50 వేల రూపాయల జీతాలు ఉంటాయి గవర్నమెంట్ అంటే, అవి ఎంతమందికి అందవు.
మామూలు అయితే బయటికి అంటే
అందుకని మనం పని కావాలి మనకి, ఒకటే పని కాదు, చదువుకున్న వాళ్ళు చదువుకున్న పని.
అంటే
చదువుకున్న పని ఇవ్వాలి కదండి.
అది pawan kalyan గారు అదే ఆలోచిస్తున్నారు అట్లానే.
ఇప్పుడు డిగ్రీ చదివి పూర్తి అయిపోయింది, సర్టిఫికేట్ వచ్చింది, కానీ మా కొడుకు పని లేదు లేదు. ఇంకా మళ్ళీ అప్లికేషన్ మళ్ళీ పెట్టేసి బాగా చదివించాడు. అయినా సరే జాబ్ రావాలి కదండి. ఇప్పుడు మాకు ఏదో మా మత్స్యకారులు ఏటపని చేస్తున్నాం,
వీళ్ళ అబ్బాయినేమో జాబ్ రాక ఏంది యాత్రికి పోతాడు. ఏం చేస్తే ఎక్కడ కుక్కుని ఏటకెళ్ళాడు, చదువుకున్న కుర్ర ఏటకెళ్ళగలడా?
యాత్రలు కానీ
అదే హ్యాచరీలో పని. అవును, చేపలు తగ్గినాయి అంటున్నారు 3 ఏళ్ల నుంచి, నిజమేనా?
చెప్పినండి, చేపలు లేవండి ఇప్పుడు ఎక్కువ.
తగ్గిపోయినాయా?
ఏంటి కారణం?
కారణం ఏంటి అనుకుంటున్నారు?
కారణం యాత్రీలు బొమ్మల ఫ్యాక్టరీలు ఉన్నాయి కదండి, యాత్రీస్ ఉన్నాయి కదండి,
ఈ వాటర్ ఏటి వాటర్ తగ్గిపోతుంది కదా.
యాత్రీస్ కాకినాడలో 100 ఉన్నాయి.
యాత్రీస్ అండి, మళ్ళీ ఫ్యాక్టరీలు అండి.
ఫ్యాక్టరీ అంటే ఏంటి? ఎక్స్పోర్ట్సా?
ఈ షుగర్ ఫ్యాక్టరీ కానీ, మెడికల్ ఫ్యాక్టరీ కానీ, ఈ ఫ్యాక్టరీలు అన్ని బొమ్మల
ఆహా.
వేస్ట్ వదులుతున్నారా?
ఫ్యాక్టరీ కానీ, ఈ ఫ్యాక్టరీ వల్ల మా ధైర్యం పుట్టుతుందండి.
వదులుతున్నారా బాబుకి?
పిల్ల చిన్న చేప, ఆ చేప అంతా చనిపోద్దండి. ఆ ఫ్యాక్టరీ వాటర్ వీటి వాటర్ వదిలేస్తారండి లోపలికి.
ఆహా. ఎక్కడున్నాయి ఆ ఫ్యాక్టరీలు ఇక్కడ మన బాపట్లకి?
మన బాపట్ల కదండి, మొత్తం చాలా దిక్కులు ఉన్నాయండి. మన బాపట్లకే కడారపాలెం ఉన్నదండి రైలు ఫ్యాక్టరీ.
రైలు ఫ్యాక్టరీ ఇక్కడ పెట్టారా?
ఓహో, చీరాల వైపు.
ఇంకా ఏం తేడా ఉంటాయి కదా.
ఇది కడారపాలెం పక్కనే కృష్ణమోహన్ రెడ్డిది ఉన్నదండి రైలు ఫ్యాక్టరీ.
కాదు కాదు కాదండి, అదే వాళ్ళు పూర్తి చెప్తే కానీ మనకు అర్థం కాదు.
అది మహా డేంజర్ అండి. ఆ ఫ్యాక్టరీలు వాటర్ చచ్చి చనిపోయిన వాటర్ అంతా మడిసిని వెళ్ళి కోరిని కట్టేసి లోపలికి వదిలేస్తారండి.
ఎక్కడన్నా సరే కానీ తేడా ఆ తేడా ఏటి వెళ్తే అది అంతా ఏంటి సరి సరి అయిపోద్ది కదా.
ఆ పిల్లంతా గుడ్డంతా చనిపోయి దెబ్బ చలేస్తుందండి, ఏం ఉండదండి.
అట్లానా?
ఇంకా అలాగే సంపద పోయిందండి.
ఆహా. ఆ.
వాళ్ళ వల్ల ఇళ్ళ వల్ల ఏం కాదండి, దానివల్ల పోయింది సంపద.
మరి అడగపోయారా వాటిని ఇంకో వైపు మళ్ళీ ఇచ్చమని సముద్రంలో?
వాళ్ళు పెద్ద పెద్ద నాయకులు కదండి, ఆ వాటర్ వాళ్ళు మనం ఆపజేయలేం కదా. మనం పోరాడిని జరిగిన మన మాట వినిపించుకోరండి.
మన ఆంధ్రాకంతా యాత్ర ఎక్కువైపోయి
వాళ్ళు పోలీసులు పెట్టి మనల్ని కొట్టించి అరెస్ట్ చేసి ఎన్నో రకంగా చేస్తారండి.
బాగా కాకినాడలో 50, వైజాగ్ 100.
అట్లానా?
యాత్రికల వాటర్ యాత్రలు ఎక్కువైపోయి మరి పాటు తగ్గడం కారణం.
మనకే దారి చూపించరు సార్.
pawan kalyan గారు పెట్టారు పర్యావరణ రక్షణ అని, పరిరక్షణ అని. మరి అట్లా ఆయన వస్తే కనుక వీటి మీద కూడా కొంచెం ఆయన చర్యలు తీసుకుంటారులే, మార్పులు తీసుకొస్తారు.
తీసుకుంటే చాలండి, తీసుకుంటే
ఇప్పుడు యాత్ర లేకపోతే మత్స్యకారులు ఎప్పుడు పాటు దొరుకుతాడు.
ఆస్తులు కానీ ఫ్యాక్టరీలు కానీ లేకపోతే మత్స్యకారులు
ఆహా.
వీటి వల్ల ఏటిని అంతా వెళ్ళిపోయి ఏం చేస్తాం?
ఎప్పుడు లోటు ఉండదండి. జాబులే రావసరం లేదండి.
ఆహా.
మత్స్యకారులు బతికే బతుకుతారు, ఎప్పుడు కొరువు ఉండదు.
ఆహా. కాకపోతే చేపలు తగ్గిపోయినాయి అంతే.
మీరు అగ్నికుల క్షత్రియులేనా? మామూలుగా
వాడబల్లి వాడబల్లి వాడబల్లి.
వాడబెచ్చు.
రండి సెలక్షన్ కదా.
ఓ ఎంతసేపు నలుగురు కష్టపడితే కాసిన చేపలే పడ్డాయి మీకు. ఎంతసేపు కష్టపడితే ఒక 2 కిలోల చేపలు, 3 కిలోలు అంతేనా?
ఏం చెప్పాలండి ఈ చేపలు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.